వేములవాడ పట్టణంలో పదహారు పదిహేడవ వార్డులో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు సాగర వెంకటస్వామి ఆధ్వర్యంలో సోమవారం గడప గడపకు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ను చేతు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని, మూడు నెలల్లో ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందన్నారు. కేంద్రంలో బీజేపీ వస్తే నిత్యావసర వస్తువులు, ముడి సరుకులకు అత్యధికంగా జీఎస్టీ ద్వారా పన్ను వేసే పరిస్థితిలో ఉంటది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వాలని ఆయన కోరారు. వీరి వెంట కాంగ్రెస్ నాయకులు కూరగాయల కొమరయ్య, వంగల శ్రీను, దాడి మలేశం, తోటలహరి, అంబాటి చందు, తోటరాజు, అరుణ్ తేజాచారి, బొందల మహేష్, గిన్నెల రవి కాంగ్రెస్ నాయకులున్నారు.
పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ఈరోజు పదహారో వార్డు పదిహేడో వార్డులో గడప గడప ప్రచారం ప్రచారం చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. అలాగే మన సాగరం వెంకటస్వామి, మన శ్రీనివాస్ గారు, ముఖ్య నాయకులందరూ అందరి సమక్షంలో గడప గడపకు ప్రచారం చేసి కాంగ్రెస్ పార్టీకి గెలిపించారని ప్రతి ఒక్కరిని కోరడం జరిగింది. ఎందుకనంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి అని అంటే గెలవాలి, రాహుల్ గాంధీ ప్రధాని కావాలనంటే మనం ఇక్కడ చేతి గుర్తుపై ఓటు వేసి వెలిచాల రాజేందర్ రావు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తేనే అక్కడ రాహుల్ గాంధీ ప్రధాని అవుతాడు. ఇంతకు ముందు చేసిన బండి సంజయ్ గాని, వినోద్ కుమార్ గాని మన VEMULAWADAకు ఐదు పైసల బిల్ల ఖర్చు పెట్టలేదు. ఇప్పుడు మన వెలిచాల రాజేందర్ గారిని గెలిపిస్తే ఆది సీనన్ను వెలిచాల రాజేందర్ రావు గారు కలిసి వేములవాడ పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దుతారని.
వెలిచాల రాజేందర్ రావు గారికి చేతు గుర్తుపై ఓటు వేయాలని చెప్పి ప్రచారం చేయడం జరిగింది కాంగ్రెస్ కుటుంబ సభ్యులతో కలిసి. అలాగే మనం ఒకటి గుర్తుంచుకోవాలి, ఇవాళ ఆదిశీనన్న గారు ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి ఇంతవరకు కూడా రికాం లేకుండా ప్రజల మధ్యలోనే ప్రజల కోసమే వాళ్ళకి ఏమేం పనులు కావాలని చెప్పి తిరుగుతూనే ఉన్నాడు. కొందరు గెలిచి ఇంటికి పరిమితమైతే అన్న గెలిచి ప్రజలకు దగ్గర అవుతుండు. అలాగే తనకు తోడుండి మరో జోడెద్దు లెక్క ఉండాలి అని అంటే ఎంపీ అభ్యర్థిని గెలిపిస్తే ఇద్దరు కలిసి బ్రహ్మాండంగా ముందుకు సాగుతారు, మంచి అభివృద్ధి పథంలో మనం ముందుకు పోవచ్చు. అలాగే రాహుల్ గాంధీ గారిని మనం పీఎం చేసుకుంటే ఈ రోజు మనం కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఉంది కాబట్టి మంచి బ్రహ్మాండమైన పనులైతాయి. అది ప్రజలు గమనించి ప్రతి ఒక్కరికి డబుల్ బెడ్రూమ్లు గాని ప్రతి ఒక్క పథకం మనకు అందాలని అంటే ఈ రోజు మనం ఎంపీ ఎంపీ అభ్యర్థిని గెలిపించుకొని మనం రాహుల్ గాంధీని పీఎం చేసుకోవాలని చెప్పి కోరడం జరిగింది. జై ఆదిశీనన్న, జై కాంగ్రెస్, చేతు గుర్తుకే మన ఓటు.
పార్లమెంట్ ఎలక్షన్ లో భాగంగా ఈ రోజు నూట యాభై ఆరవ బూత్, నూట యాభై ఎనిమిదవ బూత్ సంబంధించిన పదహారవ వార్డు గాని, పదిహేడవ వార్డు గాని, పద్దెనిమిదవ వార్డులో గడప గడపకు కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేయడం జరిగింది. మీ అమూల్యమైన ఓటు ఏదైతున్నదో నాలుగో నెంబర్ గుర్తు మీద వెలిచాల రాజేంద్రరావు గారికి, చదువుకున్న విద్యావేత్త, బహుమతి కోవిదుడు, ఆయనకు మంచిగా మెజార్టీతో గెలిపించాలని మేము తిరుగు తిరగడం జరిగింది. అయితే ఈ రోజు దేశంలో మోడీ ఫెయిల్ అయిండు, రాష్ట్రంలో కారు ఫంక్షన్ అయిపోయింది, రెండు నాశనం అయిపోయినాయి. ఇప్పుడు మనం మనకు భవిష్యత్తు కావాలంటే రాహుల్ గాంధీ ప్రధాని కావాలి. మనం అదే ముఖ్య ఉద్దేశం కనుక మనం అత్యధిక మెజార్టీ లోక్సభ.